ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ముప్పై ఫీట్ వెడల్పు, ముప్పై ఫీట్ల పొడుగు, north facing house plan. Ground floor లో అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా విధంగా single bedroom single bedroom portion అనేది చేసుకోవచ్చు. ఒక మనం సెట్ బ్యాక్ తీసేయలేదు. సెట్ బ్యాక్ ఉంటే కనుక మనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్ వచ్చే అవకాశం అన్నమాట. మన ఎడ్జీ ప్లేస్ ప్లాన్ చేయడం జరిగింది కాబట్టి మనకి సింగిల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్ అయితే పోర్షన్స్ రావడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి వంద గజాలు వస్తుంది. సెంట్రల్ గౌండ్ తీస్తే రెండు పాయింట్ సున్నా ఆరు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనుక తీస్తే పన్నెండు పాయింట్ ఐదు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. మన తొమ్మిది వందల ఎస్ఎఫ్టీలోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఒకసారి హౌస్ ప్లాన్ చూద్దాం ఏ విధంగా ఉన్నదో. మనకి ఈ పోర్షన్కి వచ్చేసి పది ఫీట్లు, అదేవిధంగా పది ఫీట్ల మూడు ఇంచులు అయితే బాత్రూమ్ ఫేస్కి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి టాయిలెట్ అనేది మూడున్నర ఆరు ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాల్ అనేది తొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు, ఎనిమిది ఫీట్ల తొమ్మిది ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కిచెన్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు, అది ఐదు ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి సేమ్ ఈ పోర్షన్ కూడా సేమ్ అదే విధంగా అదే కొలతలతో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లు అనేది ఆరు ఫీట్లు, అదే విధంగా పది ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఇంటి బయట గోడ మొత్తం తొమ్మిది ఇంచులు ఇవ్వడం జరిగింది. ఈ లోపల మొత్తం నాలుగు ఇంచులు ఇవ్వడం జరిగింది. ఈ సైజుల పరంగా మనకి హౌస్ ప్లాన్ అయితే చేయడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ అలాగే ఎలివేషన్ డిజైన్స్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హౌస్ ప్లాన్స్ కావాలన్నా లేదా ఎలివేషన్ డిజైన్స్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే అతి తక్కువ ధరకే మీ ఇంటి మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఉపయోగపడే బిజినెస్ అయినా కానీ లేదా షాప్ అయినా కానీ అతి తక్కువ ధరకే మన ఛానల్లో మన ఫేస్బుక్ పేజీలో ప్రమోషన్ జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఈ లైవ్లో ముప్పై ఇంటూ ముప్పై north facing house plan one B H K one B H K. ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.